మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మనతో పాటు spiritual master and life coach Sridhar గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
శ్రీ గురుభ్యో నమః.
సార్, ఆరా అని అంటూ ఉంటారు. మనిషికి ఆరా చాలా ఇంపార్టెంట్ అని ప్రస్తావన చాలా వరకు వస్తుంటుంది. ఏంటి అసలు ఆరా అంటే ఏంటి? ఎలాంటి సంకేతాల ద్వారా ఒక మనిషికి బలమైన ఆరా ఉందని మనం గుర్తించవచ్చు అంటారు? ఎవరికన్నా ఆరా తక్కువగా ఉంటే ఇంకా పెంపొందించుకోవడానికి ఏదన్నా పద్ధతులు ఉంటాయి? ఓవరాల్గా అసలు ఈ ఆరా గురించి ఏంటి మాకు తెలియజేయండి.
ఆరా అనేది ఏంటి అంటే ఒక వ్యక్తికి కానీ లేదా ఒక నాన్ లివింగ్ థింగ్ కానీ చుట్టూ ఉండేటువంటి ఒక శక్తి వలయం, ఒక ఎనర్జీ బ్యాండ్. ఈ యొక్క ఎనర్జీ బ్యాండ్ అనేది చాలా రకాలుగా ఉంటుంది. ఆరాకి చాలా రకాలైనటువంటి కలర్స్ ఉంటాయి. మనకి కంటికి కనిపించని కలర్స్ కూడా ఉంటాయి. ఇంతకీ ఆరాని చూడవచ్చా? ఎస్, చూడవచ్చు, బట్ టు అన్ ఎక్స్టెంట్. మనకు మొత్తం ఆరా కనపడదు, కానీ కంటికి కొంతవరకు అయితే మనం ఈ కళ్ళతో చూడవచ్చు. అది ఎలా చూడవచ్చు అనేది నేను మీకు తర్వాత వీడియోలలో ఎప్పుడైనా చెప్తాను.
ఓకే.
So coming back to the aura picture. ఈ ఆరా అనే దాంట్లో మనిషి యొక్క శరీరానికి ఒక దాదాపు మామూలుగా ఏంటంటే మనిషి యొక్క శరీరానికి పంచప్రాణాలు అంటుంటారు. లైక్ 5 బాడీస్, అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, astral bodies, causal bodies, mental body, ఇట్లా 5 రకాలైనటువంటి శరీరాలు ఉన్నాయి.
అవును.
ఈ 5 రకాలైనటువంటి శరీరాలను ఎక్కడ ఉంటాయి అంటే ఈ ఆరాలోనే ఉంటాయి. ఒక వ్యక్తికి ఆరా అనేది ఎట్లాంటిదంటే ఒక ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది, కాంట్రాక్ట్ అవుతుంటుంది. అది దాని గుణం. ఆరా అనేది ఎప్పుడైనా కానీ కాన్స్టెంట్గా ఉండదు, ఎక్స్పాన్షన్ ఉంటుంది, కాంట్రాక్షన్ ఉంటుంది. ఇప్పుడు చనిపోయిన వ్యక్తుల కింద తీసుకుంటే కనుక వాళ్ళ యొక్క ఆరా అనేది చాలా తక్కువగా ఉంటుంది, చాలా తక్కువ. అంటే అది మినిమం 3 ఇంచులు కూడా ఉండదు.
మనం అసలు ఫీల్ అవ్వలేము దాన్ని.
ఫీల్ అవ్వగలం కానీ అంటే అతి తక్కువ తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది, 1 ఇంచు, 1.5 ఇంచు.
ఓకే.
ఇంకా చనిపోయిన తర్వాత కొన్ని అవర్స్ గడిచే కొద్దీ గడిచే కొద్దీ అది కూడా తగ్గుతూ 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 వచ్చేస్తుంది. ఒకనొక స్టేజ్లోకి వచ్చినప్పుడు పూర్తిగా పడిపోయి ఉంటుంది. ఇంతకీ ఈ ఆరాలో పాజిటివిటీ ఏంటి, నెగిటివిటీ ఏంటి? పాజిటివ్ ఆరా ఉంది, నెగిటివ్ ఆరా ఉంది. మళ్ళీ రెండు ఉండలేవా ఒక టైంలో అంటే లేదు, రెండు ఉంటాయి. ఒక వ్యక్తికి పాజిటివిటీ ఉంటుంది, నెగిటివిటీ ఉంటుంది, అదంతా కూడా ఈ ఆరాలోనే ఉంటుంది.
ఎస్.
అసలు ఇంతకీ ఆరా అంటే ఏంటో చూద్దాం. ఆరాని ఇప్పుడు మనకు మన యొక్క ఋషి సాంప్రదాయంలో మన యొక్క యోగులు కానీ వీళ్ళందరూ కూడా ఒక వ్యక్తిని చూసి ఈ వ్యక్తికి ఫలానా బాధలు పడుతున్నాడు, వీడికి ఇలాంటి సమస్యలు ఉన్నాయి, వీనిలో ఇటువంటి ఆరోగ్యం బాగాలేదు, లేదా వీడికి ఇది జరగబోతుంది, వీడికి ఇది రాబోతుంది అని చెప్పి దానికి సరైనటువంటి సూచనలు ఇవ్వడం అనేది ఉంది.
ఓకే.
అదంతా ఎక్కడ ఎలా తెలుస్తుందంటే వాళ్ళకి వాళ్ళ దివ్య దృష్టితోటి ఈ యొక్క ఆరాని వాళ్ళు చూడగలుగుతారు. మన కంటికి కొంతవరకే కనపడుతుంది, జస్ట్ తెల్లని పొర వరకే మనకు తెలుస్తుంది అనమాట తదేకంగా చూస్తే. బట్ దివ్య దృష్టి గల వారికి ఏంటంటే ఈ ఆరా అనేది కంప్లీట్గా కనపడుతూ ఉంటుంది. సో ఈ ఆరాని చూసినప్పుడు ఏంటంటే వాడికి పలాని ఆరా శరీరంలో ఈ సమస్య రాబోతుంది అని ముందే చెప్పచ్చు, లేదా ఆల్రెడీ ఉన్నదాన్ని చూడొచ్చు.
ఓకే.
దీనికి మనం ఇంకా మీకు డెప్త్గా చెప్పాలంటే మనం తీసుకున్న ట్యాబ్లెట్ మనకు పనిచేస్తుందా లేదా అని ఈ ఆరాన్ని చూడగలిగే వాళ్ళైతే ఈజీగా చెప్పగలరు. అంటే మనకు అందిన వైద్యం సరైనదా కాదా, సరైనది కాదు అంటే మనకు ఆరాలో తెలిసిపోతుంది, సరైనది అయిందా మనకు ఆరాలో తెలిసిపోతుంది.
ఓకే.
ఈ ఆరాకు అనేది చాలా వెయిట్ ఉంది, చాలా ఎక్కువ వెయిట్ అనేది ఈ ఆరాకైతే ఉండడం అయితే జరిగింది. ఇకపోతే ఆరా ఎవరికి పాజిటివ్గా ఉంటుంది, ఎవరికి నెగిటివ్గా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు ఒక వ్యక్తి బాగా హ్యాపీగా ఉన్నాడు, చాలా ఆనందంగా ఉన్నాడు, హై కాన్ఫిడెన్స్ ఉంది, చాలా ఇదిగా ఉన్నాడు, వాడికి మంచి బలీయమైనటువంటి పాజిటివ్ ఆరా ఉంటుంది. సాడ్గా, గిల్ట్గా, ఫియర్తో ఇలాంటి ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆరా అనేది చాలా తక్కువగా ఉండడం కూడా జరుగుతుంది.
ఎస్.
ఈ ఆరాలో ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీస్ కానీ పాజిటివ్ ఎనర్జీస్ కానీ హౌస్ చేసుకునేటువంటి శక్తి మన యొక్క ఆరాకు ఉంటుందన్నమాట. అంటే మన చుట్టూ ఇప్పుడు దయ్యాలు పడుతున్నాయి అని అంటారు కదా, ఇప్పుడు వాళ్ళ అది దూరింది ఇది దూరింది, అదంతా ఏంటి అంటే ఆరాలో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది ఎంటర్ అయ్యి అది వాడి మైండ్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని అర్థం.
అవును. అవును.
అందువల్ల వాడికి దానికి ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు ఒక ఈ ఆరాని వీక్గా ఉన్నవాడైతే ఎలా పెంచుకోవచ్చు అంటే ఎక్సర్సైజ్ చేయడం వల్ల పెరుగుతుంది ఆరా అనేది. ఎందుకు పెరుగుతుంది ఎక్సర్సైజ్ కంటే, మన బాడీలో ఆల్రెడీ యూజ్డ్ అప్ ఎనర్జీ ఉంటుంది. ఆ యూజ్డ్ అప్ ఎనర్జీ బయటికి పోవాలి. అది పోలేదనుకోండి అది అలానే స్టాగ్నెట్ అయ్యి ఆరాని వీక్ చేస్తూ ఉంటుంది. ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏంటంటే మనలో ఉన్న నాడులు కీళ్ళు అన్నీ కదులుతాయి.
అవును.
ఈ కదిలినప్పుడు ఏంటంటే బ్లడ్ ఫ్లో పెరగడం వల్ల ఈ యూజ్డ్ అప్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది క్లెన్స్ అయిపోతుంది అనమాట. అంటే బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిపోవడం వల్ల తను రిలాక్స్గా ఫీల్ అవుతాడు. అందుకే స్ట్రెస్ ఉన్న వాళ్ళు చూడండి, ఇప్పుడు ఎవరైనా కానీ జిమ్కి వెళ్ళరా అని చెప్తుంటాం.
అవును.
ఎందుకు? జిమ్కి వెళ్ళి అక్కడ ఒక 1 అవర్ బాగా చేసి వస్తే అది రిలాక్స్ అయిపోతారు అనమాట.
అవును.
ఆ రిలాక్సేషన్ ఎందుకు వస్తుందంటే ఆ ఆరాలో ఉన్న నెగిటివిటీ అంతా కూడా యూజ్డ్ అప్ ఎనర్జీ పోతుంది.
పోతుంది.
సో ఎక్సర్సైజ్ వల్ల ఆరా అనేది వీక్గా ఉన్న ఆరా బలపడుతుంది. రెండోది మనం తినే ఫుడ్. మనం తినే ఫుడ్ ఆహారంలో మనం ఈ యొక్క ప్రాణశక్తి ఎక్కువ ఉండే ఆహారం తీసుకున్నట్లయితే మన యొక్క ఆరా అనేది బాగా బలపడుతుంది. అంటే లీఫీ వెజిటబుల్స్ లేదా ఫ్రూట్స్, వీటికి ఎక్కువ ఇదిగా ఉంటుంది. ఇంకొకటి తెలియని రహస్యం ఏంటంటే మన సనాతన సాంప్రదాయంలో ఆడవాళ్ళకి మనం పూలు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి ఉంటాం. మన దేవుడి దగ్గర కూడా పూలు పెడతాం. ఎందుకు పెడతాం? పూలల్లో ఆ యొక్క చెట్టు యొక్క ప్రాణశక్తి అత్యధికంగా ఉంటుంది, దానికి బలీయమైన ఆరా ఉంటుంది. ఆ పూలను మనం ధరించడం వల్ల, అంటే ఒక దేవతకి పెట్టడం కానీ లేదా తలలో ఆడవాళ్ళు ధరించడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఆరా అనేది అక్కడ ఆ ఏరియా అంతా స్ట్రాంగ్ అవుతుంది అనమాట. అంటే ఎక్కువ ఇన్ఫ్లుయెన్సెస్లోకి గురవ్వరు. కొన్ని రకాల పూలు ఉన్నాయి, అవి ఇన్ఫ్లుయెన్సెస్ కూడా గురి చేస్తాయి, రెండు ఉంటాయి.
Okay.
Aura is nothing else but the magnetism. అది ఎలా అంటే మంచిని లాగుతుంది, చెడుని లాగుతుంది. నీ దగ్గర ఏ కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంటే ఆ కైండ్ ఆఫ్ ఎనర్జీని లాగుతుంది. ఎందుకంటే లైక్ అట్రాక్ట్స్ లైక్.
అవును.
ఇప్పుడు నీ దగ్గర పాజిటివ్ ఎనర్జీ బాగా ఉంది, నీ లైఫ్లో పాజిటివ్ సంఘటనలు కానీ లేదా అవి సోర్సెస్ని నువ్వు అట్రాక్ట్ చేసుకుంటావు. ఇప్పుడు నీ ఆరాలో నెగిటివ్గా ఉన్నావు, నెగిటివ్గా అంతా పెట్టుకున్నావు, అప్పుడు నెగిటివ్గా సోర్సెస్కి సంబంధించిన వాళ్ళే టచ్ అవుతారు. ఉదాహరణకి ఇప్పుడు ఒక వ్యక్తి బాగా డిప్రెషన్లోకి వెళ్ళాడు, సాడ్లో ఉన్నాడు, వాడి మైండ్లో తిరిగే మొట్టమొదటి థాట్ ఏంటి? వెళ్ళి తాగుతాం, అంతే కదా.
అవును. అవును.
అంటే ఒక చెడుపు యొక్క ఎనర్జీ ఇంకొక దాని చెడుదానికే లాగుతుంది.
అవును.
వాడు ఎస్కేప్ కావడానికే వెళ్తున్నాడు, బట్ ఆల్రెడీ వాడి దగ్గర ఉన్న ఎనర్జీ ఏంటి? నెగిటివ్. వాడు అట్రాక్ట్ చేసుకుంటుంది ఏంటి? నెగిటివ్ దాన్ని. అట్లా కాకుండా ఇలాంటివి ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఇట్లా ఎక్సర్సైజ్ చేసుకోవడం కానీ, మంచి ఆహారం తీసుకోవడం కానీ, లేదా మీ యొక్క ఆలోచన స్థితిని మంచిగా పెట్టుకోవడం వల్ల, అంటే పాజిటివ్ థాట్స్తో నింపుకోవడం కానీ, ఇలా చేయడం వల్ల ఆరా అనేది బాగా బలపడుతుంది. ఇది వన్ ఆఫ్ the main. ఈ అఫర్మేషన్స్ అంటుంటాం చూసామా, ఆ అఫర్మేషన్స్ వల్ల కూడా మనకి ఆరా అనేది బలపడుతుంది.
అవును.
అయితే అఫర్మేషన్స్ చేసే పద్ధతులు చాలా ఉన్నాయి, కానీ
మరి బలంగా కోరుకుంటే విశ్వం వింటుందంటారా మన సమస్యల్ని? అఫర్మేషన్స్కి అంత పవర్ ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. బట్ అదేంటంటే వాడు చేసే వాడి అఫర్మేషను, ఇప్పుడు అఫర్మేషన్స్లో రకరకాల అఫర్మేషన్స్ ఉన్నాయి,
అవును.
చాలా టైప్స్ ఉన్నాయి రా.
అవును.
ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్కి మనం ఫీవర్ ట్యాబ్లెట్ ఇస్తే తగ్గదు కదా, ఫీవర్ ఉన్నోడికి క్యాన్సర్ ట్యాబ్లెట్ ఇస్తే వాడికి అది ఓవర్ డోస్ అవుతుంది.
అవును.
అందుకు ఈ అఫర్మేషన్స్ కూడా ఎవడికి తగినట్టు ఆ విధంగా దాన్ని డిజైన్ చేసి ఇవ్వాలి. ఇప్పుడు ఏంటంటే అందరికీ అఫర్మేషన్స్ తెలిసిపోయి ఇష్టం వచ్చినట్టు up and down left and right వాడుతున్నారు.
అవును. అవును.
అందరికీ సరిగ్గా పనిచేయవు, కొంతమందికి బాగా పనిచేస్తుంటాయి, ఒక్కొక్కరికి అయితే చేయగానే అట్లా ఇన్స్టంట్ రిజల్ట్ ఉంటుంది. కొంతమందికి 3 నెలలైనా రిజల్ట్ కనిపించదు, 4 నెలలైనా కనిపించదు. దానికి చాలా రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. సో ఏంటంటే మీరందరూ కూడా ఒక గైడెన్స్లోకి వెళ్ళగలిగితే మీరు మీ యొక్క ఆరాని బాగా బలపరుచుకోగలరు. దీనికి మాత్రం ఖచ్చితంగా గైడెన్స్ అయితే అవసరం.
ఓకే.
లేదా కంప్లీట్ నాలెడ్జ్ అన్న ఉండాలి, అలా లేకపోతే గైడెన్స్ కంపల్సరీ కావాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తికి ప్రతి అఫర్మేషన్ సెట్ కాదు, వాడికి దాంట్లో చూసి చూసి మనం రిఫార్మ్ చేసి ఇవ్వాల్సింది ఉంటుంది.
అవును. అవును. ఓకే.
సో ఎవరన్నా మీకు అలాంటి వాళ్ళు మీకు నిజంగా సమస్యలు ఉన్నాయి, మీరు చేంజ్ అవ్వాలి అనుకుంటున్నారంటే అప్రోచ్ అవ్వచ్చు, గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది మీకు.
ఆరా అంటే ఏంటి, సులభమైన పద్ధతుల్లో ఆరాను మనం ఏ విధంగా పెంపొందించుకోవచ్చు అద్భుతంగా వివరించారు. Thank you so much.
Thank you.